హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ జాకెట్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. లైనింగ్ జాకెట్ చాలా తేలిగ్గా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. మీరు ఇలా కుట్టుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీరు వెనక్కి వెళ్ళిపోవడమే కాకుండా కొంచెం వీడియో అయినా చూడండి, మన ఛానల్ ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ముందుగా మనం బాడీ పార్ట్లన్నీ కూడా ఇలా కలిపేసుకుని జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. తిరగా మరగా ఆన్మాలు పెట్టుకునండి. ఇప్పుడు నేనైతే ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేస్తున్నాను. మనం కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట అండి లైనింగ్ మీద. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అలా ఎక్స్ట్రా తీసుకోవడం కూడా మంచిది. కొంచెం వచ్చిన వాళ్ళు అనుకోండి అలా అయినా జాయింట్ చేయగలుగుతారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటే సమానంగా కట్ చేయడం వల్ల అతికేటప్పుడు తేడా వస్తుంది క్లాత్లు అవి కూడా. అలా కాకుండా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నారంటే మీకు అతుక్కునేటప్పుడు అటు ఇటు జరిగిన ఇబ్బంది ఉండదు అనమాట అండి మనం జాయింట్ చేసుకునేటప్పుడు. ఈ బ్లౌజ్ వచ్చి చిన్నదేనండి, 26 సైజ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా మనం చుట్టూ జాయింట్ చేసేసుకున్నాక ఇలా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలండి. అంటే మనం మెయిన్ పార్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి ఇలా ఎక్స్ట్రాలు ఉన్నాయన్నీ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేసుకోవడం అయిపోయింది. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందామండి. అలాగే ముందు ఇవే జాయింట్ చేసుకోవాలని ఏమి ఉండదు, మనకి ఏ పార్ట్ ఇసులుగా ఉంటే ఆ పార్ట్లు అయినా జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లైనింగ్ జాయింట్ కాబట్టి మనం అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి మనం ఏ అయినా జాయింట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ముందు బ్యాక్ పార్ట్ జాయింట్ చేసుకుంటాం ఎక్కువగా. నేనైతే ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేశాను. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్ కూడా ఏమీ లేదండి, లైనింగ్ ఇలా పెట్టుకుని చివర కొంచెం ఎగస్ట్రా ఉంచుకునండి. మనం లైనింగ్ మీద ఇలా సన్నగా మడతేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే కింద మళ్ళీ మనం చేతి పని అనేది చేసుకుంటాం కాబట్టి లైనింగ్ మీదకి మనం ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా సన్నగా మడిసి కుట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంకో మడత వస్తుంది కాబట్టి చేతి పనికి మనకి ఇబ్బంది ఉండదు అనమాట. చుట్టూ కూడా ఇలా దూరం నెంబర్ పెట్టుకుని జాయింట్ అనేది చేసేసుకున్నామంటే మనకి నీట్గా వచ్చేద్దండి, ముడతలో బొసుక రాకుండా సాఫ్ట్గా వచ్చేద్ది అనమాట. మనం ఎప్పుడు కూడా జాయింట్ చేసేటప్పుడు జరుపుకుంటూ చేయి పెట్టుకుని నీట్గా జాయింట్ చేసుకోవాలండి. గబగబా మనం అటు ఇటు తోసి లాగేసామంటే కనుక ముడతలు ముడతలుగా వచ్చేద్ది అనమాట. మనం జాయింట్ చేసుకున్నాక పైన ఇలా కట్స్ పెట్టేసుకున్నామంటే ఎదర వెనకాల అనేది ఆనమాలు తెలిసిపోద్ది అనమాట అండి. మనం భుజం దగ్గర చిన్న కట్టును అలాగే ఎదర వైపుకి వచ్చే దగ్గర చిన్న కట్టు పెట్టుకోవాలి ఆనమాలు అనేది. జాయింట్ చేసేసుకుందాము. ఇది కూడా అంతే అండి. చుట్టూ జాయింట్ చేసుకున్నాక ఇలా హెచ్చు తగ్గులుంటే తీసేసుకుని మనం ఎదరవైపు లోతు తీసేసుకున్నాం కాబట్టి ముందే ఆనమాలు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను కొన్ని జాకెట్లకి అయితే కుట్టేటప్పుడే తీస్తాను అనమాట అండి. ఈ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు తీసాను హ్యాండ్స్కి, ఎందుకంటే నేను కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అలాగే ఇలా చుట్టూ ఎక్స్ట్రాలు హెచ్చు తగ్గులుంటే తీసేసుకుని మనం సమానం చేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ అనేది చేసేసుకుందామండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే అండి. మనం కట్ చేసుకున్నాం కాబట్టి సమానంగా పెట్టుకుని మెడ దగ్గర ఇలా చుట్టూ ఒక పాదం వరుస ఖర్చు ఉంచుకునండి మెడ చుట్టూరు కూడా. ఇది పలక మెడ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నేను వేస్తున్నాను చూసారా, ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట సమానంగా. ఇలా మూలలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే సూది అనేది మనం కింద క్లాత్లోకి దింపుకోవాలండి. అప్పుడు తిప్పుకుంటాం కాబట్టి నీట్గా వస్తుంది అనమాట. సూది పైకి ఉంచామంటే క్లాత్ జరిగిపోద్ది అటు ఇటు. అలా కాకుండా సూది అనేది మూలలు వచ్చినప్పుడు కంపల్సరీ మనం క్లాత్లోకి దింపుకుని తిప్పుకున్నామంటే మెడ దగ్గర చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అతుక్కోవడం కూడా అయిపోయింది. బ్యాక్ పార్ట్కి కింద నడుం బెల్ట్ అనేది వేసుకోవాలి కాబట్టి కట్ చేసుకుంటున్నాను. మనం రెండు ముక్కలు తీసుకుని కూరలో ఇలా సెంటర్ జాయింట్ వేసేసుకుని పైన కుట్టేసుకున్నామంటే ఇంక మనకు కుట్టు అనేది ఊడదనమాట. చివరికి ఇలా పెట్టుకుని పాదం వరుస ఖర్చు ఉంచేలా చూసుకుని ఇలా మనం జాయింట్ అనేది వేసుకున్నామంటే నడుం బెల్ట్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ మనం ఖర్చు కింద వైపు కట్టేసుకుని పైన క్లాత్ కింద వైపుకి మడుచుకుని ఇలా పైన ఇంకో కుట్టేసుకోవాలి, సరిపోతుంది. చూసారు కదా, ఇదిగోండి ఇలా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. మనం జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లాగేసుకోకుండా జాగ్రత్తగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి మెడ దగ్గర అన్న హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట అండి. లైనింగ్ జాయింట్ చేసాక చుట్టూరు కూడా సంక వైపు కొంచెం క్లాత్లు అనేవి మనం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, ఆ క్లాత్లన్నీ కూడా ఇలా సమానం చేసేసుకుంటే సరిపోతుంది. చూసారుగా మనకు బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ షేప్ బెల్ట్లు వేసుకుందాము.
ముందు డాట్స్ అనేవి వేసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్లు తీసుకుని ఇదిగోండి, మనం డాట్స్ వేసేటప్పుడు కూడా ఎప్పుడు ఇలా మూడు భాగాలకు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట అండి. ఫ్రంట్ పార్ట్ అనేది పైన షోల్డర్ దగ్గర నుంచి చూసుకుని మధ్యలోకి ఫస్ట్ భాగానికి వేసుకోవాలన్నమాట అండి. మనం సంక వైపుకి రెండు భాగాలుగా వదిలేయాలి. డాట్ కొలుసుకునేటప్పుడు ఇదిగోండి ఇక్కడ నేను కొలిసాను చూసారా, పొడవు లూజు కూడా ఈ డాట్ ఖర్చు కాడ నుంచి కొలుసుకుని అలాగే ఈ డాట్ పొడవు కొలుసుకునండి ఆ జాకెట్తోని వేసుకున్నామంటే మీకు డాట్స్ అనేవి ఇంక తేడా రావన్నమాట. మనం మెయిన్ డాట్ వేసుకున్నాక మెయిన్ డాట్ కోణం పట్టుకుని సంక వైపు డాటు అలాగే పట్టి వైపు డాట్ కూడా వేసుకోవాలన్నమాట అండి. మనం మూడు డాట్లకి కూడా ఒక అంగుళం అంగుళం పావు గ్యాప్ వచ్చేలా చూసుకుని వేసుకున్నామంటే సెంటర్ అనేది బాగా వస్తుందండి. ఇదిగోండి మనకి పట్టి వైపు డాట్ కూడా కొంచెం కిందకే ఉండాలన్నమాట, మరి పైకి అయితే ఉండకూడదు. ఇప్పుడు మనం రెండో పార్ట్కి కూడా వేసేసుకుందాము. ఒక పార్ట్కి అయితే మనం డాట్స్ అనేవి వేసేసుకున్నాము. డాట్స్ మనం ఇలా వేసుకున్నామంటే కనుకండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ అనేది మీకు అసలు తేడా రాదనమాట. ఇలా కొలుసుకుని వేసుకున్నామంటే ఎప్పుడు కూడా మనం విడిగా ఆనమాలు పెట్టి వేసుకోవచ్చండి అలా కూడా. కానీ ఇలా మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఆది బ్లౌజు డాట్స్తో కొలిసి వేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది అనమాట అండి అదర్ చెస్ట్ పార్ట్ అనేది. ఇదిగోండి మనం రెండో దానికి వేసుకునేటప్పుడు ముందు డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ని కొలుసుకుని ఇలా వేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా తేలిగ్గా అయిపోతాయి డాట్స్ వేసుకోవడం, తేడా కూడా రాదు. మీరు ఆ క్లాత్ ఈ క్లాత్ కూడా కొలుసుకోవచ్చు అనమాట. డాట్స్ వేసుకున్నాక ఫ్రంట్ వైపుకి డాట్స్ రెండు సమానంగా వచ్చినాయో లేదా అనేసి పట్టుకుని అప్పుడు మనకి నీట్గా వచ్చేద్ది. చూసారుగా ఇప్పుడు మనకి రెండు పార్ట్లకి కూడా డాట్స్ అనేవి వేసేసుకున్నామండి. అలాగే ఇప్పుడు మనం కింద షేప్ బెల్ట్లు అనేవి జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. అయితే షేప్ బెల్ట్లు నేను ఇందులో ముక్కలే తీసేసుకున్నానండి, క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి లైనింగు. ఇంక సర్లే అనేసి నాలుగేసి పొరలు వేసేసుకుని పైన మెయిన్ క్లాత్ అనేది వేసుకున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఇక్కడ మనం ఇలా పెట్టుకోవాలి. నేను ఎదరి వైపుకి వచ్చేలాగా కట్స్ పెట్టుకుంటానండి షేప్ బెల్ట్లకి. ఆ ఆనమాలంతా కూడా మనం ఇలా ఎదరి వైపుకి వచ్చేలాగా పెట్టుకుని ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ పెట్టుకోవాలండి. ఇదిగో ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, ఇలా పెట్టుకుని పైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ ఒరిజినల్ క్లాత్ కూడా ఈ మెయిన్ పార్ట్కి మంచిగా కలిసేలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనం ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు కింద డాట్ అనేది ఈ ఖర్చులోకి రానివ్వకుండా వేసుకోవాలండి. డాట్ అనేది చిన్న మడత పెట్టుకోవాలన్నమాట. మనకి ఇలా జాయింట్ అయిపోయాక చిన్న చిన్న కట్స్ పెట్టుకుని పైన ఇదిగోండి ఇక్కడ నేను కుట్టేస్తున్నాను చూసారా, ఇలా మనకి కింద క్లాత్ అనేది కిందకి సమానం చేసుకుని ఇలా కుట్టుకున్నామంటే షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఇప్పుడు చివరి ఇలా మడతేసుకుంటే మనకి ఖర్చు అనేది బయటకు కనపడదండి ఇలా కుట్టుకున్నామంటే. ఇదిగోండి డాటు పైకే ఉంచుకోవాలి మనం ఎప్పుడు కూడా. డాటు ఖర్చులోకి వెళ్ళిందంటే ఏమవుతుందంటే షేప్ అనేది కిందకి నొక్కేద్దండి. అందుకనేసి డాట్ అనేది మనం ఇందులోకి వెళ్ళనివ్వకూడదు. ఇప్పుడు మనకి ఒకవైపు షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇది తాళ్ళు పట్టి వైపు అండి. నేనైతే తాళ్ళు పట్టి కూడా జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక పార్ట్ ఇంకా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను, అందుకనేసి నేను ఇంకా ముందే ఇలా వేసేసుకుంటానండి. ఇది తాళ్ళు పట్టికి మనం అడుగుని ఇలా మడుచుకుని అవతల వైపుకి ఇలా తిరిగేసి పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనకి మెయిన్ వైపుకి వస్తుంది క్లాత్ అనేది. ఇదిగోండి ఇలా ఇలా సమానం చేసుకుని ఇలా మనం ఎదరి వైపుకి మడుచుకుని ఇలా చివరికంతా ముందు కుట్టేసుకోవాలండి. ఖర్చు లేకుండా ఉంటుంది అనమాట. ఈ చివరికంతా వేయాలి, లేదంటే ఏమవుతుందంటే చివరి ఇలా పైకి లేసిపోతూ ఉంటుంది. అలా కాకుండా చివరికి వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం రెండో కుట్టు వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచుకుని వేసుకుంటే ఆ రెండు కుట్ల మధ్యలో మనం తాళ్ళు అనేవి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం ఇంకో సైడ్ బాడీ పార్టీకి కూడా షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసేసుకుందాము. ఇది కూడా అంతే అండి. ఇదేంటంటే మనం ముందుది ఇందాక ఈ కట్స్ ఉన్నది అవతల వైపు నుంచి జాయింట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ కట్స్ ఉన్న ఆనమాలంతా కూడా మన వైపుకి వచ్చేలా పెట్టుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఇప్పుడు మనం రెండో పార్ట్ జాయింట్ చేసేటప్పుడు ఖర్చు వైపు నుంచి పెట్టుకుని రావాలి కొలుసుకుని. లేదు అనుకుంటే ఇలా కుదరకపోతే మీరు తిరగేసుకుని మెయిన్ పార్ట్ అడుగుని పెట్టుకుని కూడా జాయింట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదిగోండి ఇలా జాయింట్ చేస్తాను. ఇలా కాకపోతే మీరు ఇదే సేమ్ రివర్స్లో పెట్టుకున్నారంటే ఈ పార్ట్లు అడుగుకి వెళ్తాయి అనమాట అండి. అటు వెళ్ళి ఇటు వస్తాయి, అప్పుడు మీకు విసులు కుదురుతుంది. అలా అయినా జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి డాట్ అనేది ఇలా లోనికి మడత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మడత పెడుతున్నాను చూసారా, అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా కట్స్ పెట్టుకుని మళ్ళీ ఇది కూడా మడిచి కుట్టేసుకోవాలి. పైన వైపు క్లాత్ అనేది కింద ఖర్చు అనేది కూడా అవతల సైడ్కి వెళ్ళేలాగే చూసుకోవాలండి. ఈ పైన క్లాత్ లూజ్ వచ్చేద్ది, అందుకనేసి ఇలా చేయి పెట్టి పట్టుకున్నామంటే మీకు పైకి జరగకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కింద కూడా కుట్టేసుకుందాము. ఇలా వేసుకున్నారంటే మీకు ఖర్చులు అనేవి కనపడవు, అలాగే షేప్ బెల్ట్ అతుక్కోవడం కూడా చాలా ఈజీగా అయిపోద్దండి. మనకి ఇప్పుడు షేప్ బెల్ట్ వేసుకోవడం అయిపోయింది. ఉక్సులు పట్టి జాయింట్ చేసుకుందాము. ఉక్సులు పట్టి కూడా ఇదిగోండి ఇలా పైన వైపు నుంచి పెట్టుకోవాలన్నమాట. అడుక్కి చిన్నగా మడుచుకుని చివర ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది లోపల వైపుకి వెళ్తుంది కాబట్టి ఈ డాట్స్ అనేవి మనం కిందకి నొక్కుకోవాలన్నమాట అండి. పాదం వరుస ఖర్చు ఉంచుకుని ఈ ఉక్సులు పట్టి అతికేటప్పుడు కూడా బాడీ క్లాత్ అనేది సాగదీయకూడదు. కిందకి మనం కొంచెం కొంచెం లూజ్ ఇచ్చుకుని వేసుకున్నామంటే మీకు పట్టి పెరగకుండా ఉంటుంది అనమాట. ఉక్సులు పట్టి మనకి ఎందుకు పెరుగుతుంది అంటే తాళ్ళు పట్టి అయితే ఎదరికి క్లాత్ అనేది పెరుగుతుంది కదండి, అందుకనేసి తగ్గుతుంది. ఉక్సులు పట్టి వచ్చేటప్పటికి బాడీ వైపుకి మడుస్తామన్నమాట, అందుకని పెరుగుతుంది. కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అని కాదు, ఈ పట్టి అనేది ఎవరికైనా పెరుగుతుందండి. అదే మనం చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా. అప్పుడు మనం మళ్ళీ కొలుసుకోవాలి ఆది బ్లౌజ్తో. ఈ జాయింట్లన్నీ అయిపోయాక ఇప్పుడు మళ్ళీ మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఎదర మేడ ఉక్సులు పట్టి అన్నీ కూడా ఇలా కొలుసుకోవాలండి. ఇదిగో పొడవు కొలుసుకుంటే ఇక్కడికి వచ్చింది మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది. ఇదిగో చూసారు కదా, ఇలా మెడ కూడా సరిపోయింది ఆనమాల కాడికి. మనం అలా కొలుసుకోవాలండి. కొలుసుకుని ఇలా ఆనమాల అనేది పెట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఎవరికైనా కూడా ఈ ఎక్స్ట్రాలు అనేవి వస్తాయి. మళ్ళీ మనం కుట్టేటప్పుడు కూడా ఇలా కొలుసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా రాకుండా ఎవరికి ఉండదండి, ఎందుకంటే పట్టీలు అతికేటప్పుడు క్లాత్లు అటు ఇటు వెళ్తూ ఉంటాయి కదా, దానివల్ల వస్తాయి అవి. మనకేం ప్రాబ్లం కాదు. చాలామంది ఏంటంటే ఇవి తెలియక నాకే ఎక్కువ వస్తున్నాయేమో అని అనుకుంటారు. నేను కూడా ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు అలాగే అనుకునేదాన్ని. అలా ఏం కాదండి, నేను షాప్లో చేసినప్పుడు కూడా చూశాను, ఎవరికైనా కూడా ఇలా హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. భుజాల కాడైనా కూడా ఎవరికైనా జారుతాయి. అవన్నీ కూడా మనం సరి చేసుకోవాలన్నమాట బ్లౌజ్ కుట్టేటప్పుడు భయపడకుండా. అంతేగాని ఒకసారి కొంచెం తేడా వచ్చింది అనేసి భయపడకూడదు. ఇప్పుడు మనం ఇలా కొలుసుకుని మెడ దగ్గర హెచ్చు తగ్గులు ఉన్నాయి కూడా తీసేసుకున్నాక ఇలా రెండు పార్ట్లు కూడా ఇలా తిరగేసి కలిసేలా పెట్టుకోవాలన్నమాట అండి. అంటే మెయిన్ వైపు ఒక పార్ట్కి అటువైపు, ఒక పార్ట్కి మన వైపు వస్తుంది. పెట్టుకుని ఇదిగోండి తాళ్ళు పట్టి ఇలా కొంచెం ఎగస్ట్రా ఉండేలా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం క్లాత్ అతుక్కుంటాం కదా, ఎగస్ట్రా ఉంచుకుని ఇదిగోండి కింద చుట్టూరు కూడా మనకు సమానంగా సరిపోయిందో లేదో ఇలా పెట్టుకుని కొలుసుకోవాలన్నమాట ఎప్పుడు కూడా జాయింట్ చేసుకునేటప్పుడు. చూసారు కదా, ఇదిగోండి సంక వైపు కానీ భుజం వైపు కానీ ఈ ఎగస్ట్రా ఉన్నది ఇప్పుడు మనం కత్తిరించేసుకోవాలన్నమాట. అప్పుడు మీకు రెండు పార్ట్లు సమానంగా వస్తాయి. చూసారు కదా, ఇదిగోండి ఏం తేడా రాదు. ఇలా కుట్టుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది, బ్లౌజ్ కూడా ఫిట్నెస్ బాగుంటుంది అనమాట. తేడా వస్తుంది అని ఏం భయపడకూడదు. ఒక్కో బ్లౌజ్కి ఎవరికైనా వస్తుందండి, ఎందుకంటే క్లాతుల ప్రాబ్లం కూడా ఉంటుంది అనమాట. మనం ఇలా చూసుకున్నాక చూసారు కదా, ఇలా సంక వైపు కానీ ఖర్చు వైపు కానీ ఇలా హెచ్చు తగ్గులు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మళ్ళీ నీట్గా కట్ చేసుకోవాలి. అలా అని మనం మరీ ఎక్కువ క్లాత్లు అయితే కట్ చేయకూడదండి. చూసుకుని మనం ముందు ఎలాగో ఖర్చుకు వదులుకుంటాం కాబట్టి అవి చూసుకుని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఖర్చు వైపు కూడా మనం ఒకసారి జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా కొలుసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా ఉందనుకోండి, సంక దగ్గర లైట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అతుక్కునేటప్పుడు మీకు సైడ్ ఎక్కువ పెరగదనమాట సైడ్ కట్ చేసుకునేటప్పుడు. ఇదిగోండి ఇలా కొలుసుకున్నామంటే ఇంక మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికైతే సరిపోయింది చూసారు కదా, లైట్గా క్రాస్ వచ్చింది తీసాను అనమాట. ఇప్పుడు మనం భుజాలు కూడా జాయింట్ చేసేసుకుందాము.
భుజాలు జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా హెచ్చు తగ్గులు అనేవి సంక వైపుకి వచ్చేలా చూసుకోవాలండి. షోల్డర్ వైపుకి, మెడ వైపుకి అసలు రాకూడదు. మెడ వైపు మనం రెండు పార్ట్లకి కూడా క్లాత్ అనేది సమానంగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది బాగుంటుందండి. ఇంకా ఎందుకంటే ముందే మనం క్రాస్లో తీసేస్తున్నాం కాబట్టి మళ్ళీ మీరు మెడ వైపు జాయింట్ చేసుకునేటప్పుడు ఎగస్ట్రా వచ్చిందనుకో ఇంకా తగ్గిపోద్ది అనమాట ఎదర షోల్డర్ అవన్నీ కూడా. అలా కాకుండా ఎగస్ట్రా ఉన్నదంతా కూడా మనం సంక వైపుకి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనకు భుజాలు జాయింట్ చేసుకోవడం అయిపోయాక మెడకి పట్టి వేసుకోవాలి కాబట్టి ఇది పలక మెడ కాదండి, నేను స్ట్రైట్ పీస్లో తీస్తున్నాను అనమాట. ఇది చిన్న జాకెటే కాబట్టి 4 పీసులు తీసానండి నేను, సన్నగా పొడుగ్గా. ఇప్పుడు జాయింట్ చేసేసుకుని ఒక సైడ్ సన్నగా మడిసి కుట్టుకోవాలన్నమాట. పలక మెడ వేసుకునేటప్పుడు అంతగా క్రాస్ ముక్కలు వేసుకోక్కర్లేదండి, స్ట్రైట్ పీసులు అయితే సరిపోతుంది. అదే రౌండ్ మెడ అయితే కనుక క్రాస్ ముక్కలు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా సన్నగా ఒక సైడ్ మనం మడిసి కుట్టేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. ఇంకొక సైడ్ మనం జాయింట్ చేసుకుంటాం కాబట్టి పలక మెడకి కంపల్సరీ ఒక సైడ్ అనేది ఇలా మడిసి అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక ఈ క్లాత్కి ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే క్రాసులు కట్ చేసేసుకుని మెడకి జాయింట్ చేసేసుకుందామండి. ఈ మెడ ముక్క అనేది మరీ ఎడల్పుగా అవసరం ఉండదు, సన్నగా సరిపోతుంది అనమాట. కొంచెం ఒక అరంగుళం వెడల్పుని తీసుకున్నామంటే మనం కొంచెం మడిచి కుట్టుకుంటాం కాబట్టి సరిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, చివరికి ఇలా కిందకి మడత పెట్టుకుని చిన్న మొక్క ఇలా పెట్టుకుని చివరి నుంచి కుట్టుకోవాలి. ఈ రౌండ్ దగ్గర మనం 2 కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి ఎదరవైపు, ఎందుకంటే ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి మళ్ళీ మనం తిరగేసుకునేటప్పుడు క్లాత్ లేకపోతే ఏమవుద్దంటే లాగేద్ది అనమాట పైకి. అందుకనేసి ఎదర రౌండ్ దగ్గర చిన్న మెడ కాబట్టి ఇది 2 కుచ్చులు పెట్టుకోవాలి. కొంచెం పెద్ద మెడ అయితే ఒక 3 కుచ్చుల్లా పెట్టుకోవాలన్నమాట, చిన్న చిన్న కుచ్చులే పెట్టుకోవాలండి. అలాగే ఇదిగోండి పలక దగ్గర కూడా మనం ఇలా మూలకు వచ్చాక ఇక్కడ కుచ్చు పెట్టుకుని ఇలా తిప్పుకోవాలన్నమాట. ఒకసారి సూది దింపుకుని మెల్లమెల్లగా కుట్టామనుకోండి పైకి లేపుకుంటూ బుసుకొచ్చేద్ది ముడతలాగా. అలా రాకుండా మనం మూల కుచ్చి పట్టుకుని సూది దింపుకుని ఇలా తిప్పుకున్నామంటే మీకు పలక అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అనమాట. ఇదిగోండి రెండో సైడ్ కూడా అంతే, ఇలా కుచ్చి పెట్టి ఇదిగోండి ఇక్కడ నేను పట్టుకుంటున్నాను చూసారా, పట్టుకుని సూది కిందకి దింపుకుని మనం ఇలా తిప్పుకున్నామంటే మీకు పలక మెడ అనేది బాగా వస్తుంది.
ఇలా మళ్ళీ పైకి మామూలుగా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇటుపక్క కూడా ఎదర వైపుకి వచ్చాక రెండు కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. రౌండ్ షేప్ దగ్గర పెట్టుకోవాలన్నమాట, మరీ పైకి కూడా పెట్టుకోకూడదు మనం, అలా అని మరీ కిందకు కూడా కాదు. ఇలా రౌండ్ షేప్ దగ్గర పెట్టుకుని ఇలా కుట్టేసుకున్నాక ఇదిగోండి ఈ క్లాత్ అనేది ఇటు సైడ్ కూడా మనం కిందకి మడతేసేసుకుని ఇలా రఫ్ తీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చుట్టూ కూడా ఇలా కట్స్ అనేవి పెట్టుకోవాలి. మెడకి పలక మెడకు కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట అండి. గోటు వేసుకున్న అదే రౌండ్ మెడకైతే పెట్టుకోకపోయినా పర్లేదు. అలాగే ఈ మూలలు కూడా కంపల్సరీ ఇలా చిన్న ఘాట్ అనేది పెట్టుకోవాలి, లేదంటే కుచ్చులు పెడతాం కదా అవి అవతల సైడు తిరగవు అనమాట. అందుకనేసి పలక దగ్గర మూలలు కంపల్సరీ చిన్న చిన్నగా కట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు చుట్టూరు కూడా ఇలా కట్స్ పెట్టేసుకున్నాక ఇదిగోండి మనం అవతల వైపుకున్న క్లాత్ని ఇలా లాక్కుని ఇలా పైనుంచి అవతల వైపుకు మడుచుకుని ఈ క్లాత్ అంతా కూడా ఈ కుట్టు వార పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట అండి. ఖర్చు వార ఖర్చు అంతా కూడా పైన వైపుకే ఉండాలి. ఇలా పైన వైపుకే ఉండేలా చూసుకుని మనం ఈ జాయింట్ వార ఇలా కుట్టు అనేది వేసుకున్నామంటే మెడ అనేది ఇంక మీకు నీట్గా వస్తుంది అనమాట, ముడతలు లేకుండా. అలాగే మనం మడతేసి కుట్టుకున్న చేతి పని కూడా చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే రెండు కుట్లు అయినా కూడా వేసేసుకోవచ్చు చేతి పని లేకుండా. మనకి ఇప్పుడు పైన చుట్టూరు కుట్టేసుకోవడం అయిపోయింది కదా, కట్ చేసేసుకుని మళ్ళీ ఇప్పుడు ఈ క్లాత్ అంతా మడుచుకునండి పైన ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. ఇంకా మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చేతి పని కావాలన్నా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. అయితే మెడ మనకి పలక మెడ కాబట్టి ఇలా పైన ఇంకో కుట్టు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట, స్టిప్గా ఉంటుంది. అందుకనేసి నేను ఇంకా ఇలా వేస్తున్నానండి ఇంకో కుట్టు అనేది. ఇదిగోండి చివరికి వేయాలన్నమాట, బాగా కొంచెం ఖర్చు ఉంచుకుని ఒక్క రవ్వ వేసుకున్నామంటే గోటు వేసినట్టుగానే ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఇక్కడ మూలకు వచ్చేటప్పటికి మనం కింద నుంచి కుచ్చు అనేది పట్టుకొని తిప్పుకోవాలండి. లేదంటే ఏమవుతుందంటే ఈ మూల కింద క్లాత్ అనేది పైకి లైట్గా వచ్చేది అనమాట. అలా రాకుండా మనం కుచ్చు అనేది కింద చేత్తో కొంచెం పట్టుకున్నామంటే క్లాత్ అనేది అస్సలు పైకి రాకుండా ఉంటుంది అనమాట. ఇంతే అండి, ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. చాలామంది ఏమంటారంటే ఇంట్లో ఉండి కుట్టుకోవడమే కదా ఇంకేంటి అంటారు. ఇంట్లో ఉండి కుట్టినా కష్టపడితేనే కదండి అవుతుంది. మనకి కష్టపడకుండా వస్తాయి ఆ డబ్బులు, రావు కదండి.
ఇలా కుట్టుకున్నాక కూడా మనకి ఇదిగోండి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా రెండు సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సరిపోయినాయి కాబట్టి మనకి ఇంకా మెడ కూడా బాగా వచ్చిందండి, అన్నీ సరిపోయినాయి. ఇంకా మనకి ఏంటంటే ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి ఇలా మెడ ఎదర పార్ట్ వెనక పార్ట్ ఇలా సమానంగా పెట్టుకుని ఇలా నీట్గా ఏదైనా కూడా మనం నీట్గా చేసుకున్నామంటే బ్లౌజ్ దాని అంతటా అదే సెట్ అయిపోద్ది అనమాట అండి. ఇదిగోండి ఇలా చూసుకుని మళ్ళీ మనం భుజాల కాడ అది హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఈ భుజాల కాడ హెచ్చు తగ్గులు అనేవి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అందుకనేసి మనకి యువతల సైడ్కి వచ్చేలా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా ఖర్చులు అనేవి. మనం మెడ వైపు పెట్టామంటే తేడా వచ్చేద్దండి. ఇదిగోండి మనం హ్యాండ్స్ అతుక్కునేటప్పుడు కూడా కొంచెం ఏమన్నా ఉంటే ఇలా కొలుసుకుని కటింగ్ చేసేసుకున్నామంటే ఇంకా మనకి నీట్గా వచ్చేది బ్లౌజ్ అనేది. క్రాసులు ఎలా అయినా వస్తాయండి ఎదరపాట్లు కంపల్సరీ, ఎందుకంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి. మీకు అందరూ కొంచెం ఇలా అన్నీ కూడా చూపించి చెప్పరు అనమాట, కానీ ఇలా ప్రతి ఒక్కరికి వస్తాయి. నేను 20 సంవత్సరాల నుంచి కుడుతున్నాను కాబట్టి తెలుసు. అలాగే ఇదిగోండి మనం హ్యాండ్ సెంటర్ పెట్టుకుని భుజం ఖర్చు కాడ ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ముందు ఒక సైడు, రెండో సైడ్ మళ్ళీ ఇలా తిప్పుకుని సాగదీయకుండా పెట్టుకునండి క్లాత్ అనేది. ఎదరి సైడ్ మనం కుట్టేటప్పుడు క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ అనేది సాగకుండా కుట్టుకున్నామంటే మీకు హ్యాండ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను కుడుతున్నాను చూసారా, ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనం రెండో కుట్టు కూడా వేసేసుకుందాము. హ్యాండ్స్ ఇలా అతుక్కున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు భుజాల కాడ కూడా ఇంక తేడా అనేది రాదు. ఇదిగోండి జాయింట్ చేసుకున్నాక చూద్దాం ఒకసారి. ఇదిగోండి రెండు కూడా మనకి పైన ఖర్చులు అనేవి కలిస్తే నీట్గా వస్తుంది అనమాట. ఎదరు షోల్డర్ కూడా మనకి ఏం తేడా రాదు. ఇప్పుడు మనం ఒకవైపు హ్యాండ్ అతుక్కోవడం అయిపోయింది, రెండో వైపు హ్యాండ్ కూడా జాయింట్ చేసేసుకుందాము. ఇటు సైడ్ కూడా అంతే అండి. పైన మనం కట్టు పెట్టుకున్నాం కదా, ఈ కట్టు ఈ ఖర్చు దగ్గర పెట్టుకుని ఇలాగ కొంచెం భుజం కాడ నుంచి ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఖర్చు అనేది పాదం వరుస ఉంచుకోవాలండి. మరి చివరికి వేసారంటే పీస్ పీసుల్లో ఊడొచ్చేస్తాయి అన్నమాట క్లాతులు అనేవి. అలా కాకుండా సంక వైపు ఒక్కరావు ఖర్చు ఉంచుకుని వేసుకోవాలండి. ఇలా భుజాలు జాయింట్ చేసుకునేటప్పుడు కానీ, లేకపోతే హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు కానీ చుట్టూ కూడా ఇలా మనం క్లాత్ అయితే సాగదీయకుండా ఇలా జాయింట్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు రెండో సైడ్ కూడా జాయింట్ చేసుకోవడం అయిపోయిందండి హ్యాండ్. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు వేసుకుందాము. చూసారు కదా, షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి మనం ఇలా కుట్టుకున్నామంటే కనుక. అలాగే ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు మనం మడతకి ఎంత అయితే ఉంచుకున్నామో హ్యాండ్స్కి అంతా మడత వేసుకుని ఇలా పాదం కింద పెట్టుకునండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజు తీసుకుని ఆది బ్లౌజ్ హ్యాండ్తో కొలుసుకోవాలన్నమాట. మనం చివరి ఎంత లూజ్ అయితే ఉంచుకున్నామో అంత లూజు కూడా ఇదిగోండి ఇలా ఇలా కొలుసుకుని ఇలా చివరి చిన్న ఆన్మాలు పెట్టుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు పెట్టుకుంటాం కానీ మళ్ళీ కుట్టేటప్పుడు కూడా ఇలా కొలుసుకున్నామంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు సంక దగ్గర కూడా చూడండి, ఇదిగో నేను పెడుతున్నాను చూసారు ఇలాగ. మీరు ఈ చంక దగ్గర కొలుసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ ఎదరపాటుతో కొలుసుకోవాలండి. ఇలా ఎదరవైపుకి వచ్చినప్పుడు మనం ముందు కుట్టేది ఇలా ఎదరవైపే వస్తుంది కాబట్టి ఎదరవైపుతోనే మీరు సంక లూజ్ అనేది కొలుసుకున్నారంటే మీకు ఫిట్నెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. మనం ఇలా ఎదర లూజ్ అనేది పెట్టుకుని వెనకాల వైపు నుంచి కొలుసుకున్నాం అనుకో ఫిట్నెస్ తేడా వస్తుందండి సంక లూజ్ అనేది. అందుకనేసి ఆది బ్లౌజ్ ఎదర లూజ్తోనే మనం ఇలా ఎదరవైపు వచ్చిన దాన్ని కొలుసుకోవాలి, ముందు ఎదరవైపు కుడతాం కాబట్టి. ఇలా మనం కుట్టేసుకున్నాక ఖర్చులు రెండు కూడా సంక దగ్గర పైకే పెట్టుకోవాలండి. ఇక్కడ ఖర్చులు నేను పైకి పెట్టాను చూసారా, అలా పెట్టుకుని ఇలా సమానంగా కుట్టేసుకున్నామంటే ఒక సైడ్ ఖర్చు అనేది మనకి జాయింట్ వేసుకోవడం అయిపోయింది. చివర అనేది హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇలా సమానంగా కటింగ్ చేసుకున్నామంటే మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక ఈ చివర దూరం నెంబర్ పెట్టుకుని రెండు కుట్లు వేసుకున్నామంటే కనుక నీట్గా ఉంటుంది అనమాట. ఇలాంటి బ్లౌజులకి ఇవైతే పీస్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక సైడ్ అయిపోయింది కాబట్టి రెండో సైడ్ కూడా జాయింట్ చేసుకుందాము. రెండో సైడ్ జాయింట్ కూడా అంతే అండి. హ్యాండ్కి మనం ఎంత అయితే ఉంచుకున్నామో అంత మడత పెట్టుకున్నాక మనం ఇప్పుడు ముందు సైడ్ జాయింట్ చేసాం కదండి, దీన్ని పట్టుకుని ఇలా కొలుసుకోవాలి. చివరి లూజ్ హ్యాండ్ దగ్గర ఈ లూజ్ అనేది ఇలా పెట్టుకుని ఇక్కడ ఆన్మాలు పెట్టుకున్నాక ఇప్పుడు ఈ బాడీ మనం ముందు ఆది బ్లౌజ్తో ఎదరవైపు కొలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనికి ఎదరవైపు నుంచి కొలవకూడదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చింది కదండి మనకి రెండో హ్యాండ్ అతికేటప్పుడు, ఇప్పుడు ఈ ముందు వేసిన దాన్ని బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఇలా కొలుసుకున్నామంటే మీకు రెండు సంకలు కూడా సమానంగా వచ్చేస్తాయి అన్నమాట, రెండు హ్యాండ్స్ సంకలు కూడా అంతే అండి. ఎప్పుడు కూడా మీరు జాయింట్లు వేసేటప్పుడు ఇది గుర్తుంచుకుని ఎలా కొలుసుకున్నారంటే మీకు ఫిట్నెస్ అనేది బాగా వస్తుంది అనమాట. ఒక సంక లూజ్ రావడం, ఒక సంక వైపు పట్టేయడం అలా జరుగుతుంది కదా, ఇలా కుట్టారంటే మీకు ఇంకా అలా జరగదండి. ఫస్ట్లో నాకు కూడా ఇవన్నీ తెలియవు, మనం మెల్లగా కుట్టుకుంటూ ఉంటేనే కదా ఏదైనా తెలుస్తుంది. అలాగా కుడుతూ ఉంటే అర్థమవుతుంది అనమాట, ఎందుకు తేడా వస్తుంది ఏంటనేది ఒకటి ఒకటి మనకి. చూసారు కదా, ఖర్చు అనేది ఇలా మనం కుట్లు 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ వేసుకోవచ్చండి. వేసుకున్నాక చివర ఇలా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకుందాము. ఈ చివర కూడా ఇలా 2 కుట్లు వేసుకున్నాము, ఇంకా పీస్ అనేది రాదండి. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్లు వేసుకోవడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం డాట్స్ అనేవి వేసుకుందాము. నడుము లూజ్ ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఎంత లూజ్ అయితే ఉందో చూసుకోవాలండి. ఇలా పట్టుకోవాలి చివరి నుంచి, ఉక్సులు పట్టి వైపు నుంచి కానీ తాళ్ళు పట్టి వైపు నుంచి కానీ మొత్తం చివరి నుంచి పట్టుకోవాలి. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో అంతా చూసుకోవాలన్నమాట. చూసుకుని దాన్ని బట్టి మనం డాట్ సైజ్ అనేది వేసుకోవాలండి. ఇదిగోండి, మనకైతే ఇది కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి డాట్ అనేది ఒక రవ్వ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒక బ్లౌజ్కి అయితే కొంచెం లూజ్ తక్కువ మిగులుతుంది కాబట్టి డాట్ అనేది సన్నగా వేసుకోవాలన్నమాట. ఈ డాట్స్ అనేవి అంతే అండి, డౌట్స్ ఏమొద్దు. సన్నగా అయినా వేసుకోవచ్చు, కొంచెం వెడల్పుగా అయినా వేసుకోవచ్చు అనమాట. పొడవు అనేది బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోవచ్చు, 3.5 నుంచి 4.5 వరకు కూడా. బాగా పెద్ద సైజు అయితే 5 అంగుళాలు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి, నేను 3.5 అంగుళాల దాకా వేసాను డాట్స్ అనేవి. ఫస్ట్ డాట్ వేసుకున్నాక రెండో డాట్ ఇలా మనం ముందు వేసుకున్న డాట్ని కొలుసుకుని ఇలా ఆనమాలు పెట్టుకుని వేసేసుకుంటే మనకి తేలిగ్గా అయిపోద్ది అనమాట. ఏదైనా కూడా అంతే అండి, ముందు జాయింట్ వేసుకుంటే దాన్ని బట్టి రెండో సైడ్ సైడ్ జాయింట్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. మనకి ఏదైనా కూడా డాట్స్ వేసుకోవడం కూడా అయిపోయిందండి. చాలా ఈజీగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇలా వచ్చింది చూసారా. చిన్న బ్లౌజ్ మళ్ళీ కొంచెం బేగానే మీకు చిన్న వీడియో వచ్చిందండి. మనకి సంక దగ్గర కూడా ప్లస్ గుర్తు రావాలి అని అనుకుంటారు కదా చాలామంది. ప్లస్ గుర్తు వస్తుందండి, కొన్ని బ్లౌజులకు వస్తుంది, కొన్ని బ్లౌజులకి ఎలా అయినా కూడా మనకి సంక దగ్గర లైట్గా ఎవరికైనా కూడా కొంచెం హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. దానికి ఏం భయపడక్కర్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.